రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. మనం ఇప్పుడున్నటువంటి ఫీల్డ్ చూసినట్టయితే మనకు ఈ double two double two variety అండి. మనకు చెమినిస్ డబల్ టూ డబల్ టూ తోట మొత్తం మనకు మల్లె తోటగా కనిపిస్తుందండి. చూడవచ్చు మీరు, పూత మొత్తం ప్రతి ఒక్క కొమ్మ కూడా పూత బాగానే ఉంది. ఈ వీడియోలో మీకు కనబ కనబడుతుంది అనుకుంటున్నాను నేను. అయితే మనకు ఈ పూత బాగున్నటువంటి సందర్భంలో రైతులకు ఎక్కువ వచ్చేసి మేజర్ ప్రాబ్లం మనకు పూత మాడిపోవడం, పూత అనేది మనకు పిందెగా మారే సమయంలో గండు పూత గుండు పూతలా కనిపిస్తుంటాయి కదా. మీకు వీలైతే ఈ వీడియో స్క్రీన్ పైన కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఆ విధంగా రైతులకు దిగుబడి అనేది తగ్గిపెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పూత బాగున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మరి ఏ విధమైన మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే మనకు ఈ పూత బాగున్న టైంలో ఎక్కువ వచ్చేసి పూతలోనే మనకు ఈ మిర్జిగా అనేది మనకు రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మిర్జిగా అంటే మనకు ఈ పూతలో వచ్చేసి మనకు ఈ మిర్జిగా అనేది లార్వా అంటే గుడ్డు అంటాం కదా, ఆ గుడ్డు అనేది మనకి ఈ పూతలోనే పెడుతుందండి. ఈ పూతతో ఈ పూతతో పాటు ఈ గుడ్డు అనేది కూడా దశ దశలుగా ఎదిగి మనకు పిల్లలుగా మారి పిల్లలుగా మారిన తర్వాత అదేం చేస్తుందంటే పూతను మొత్తం తింటుంది. దానివల్ల మనకు పూత మాడిపోతుంది. దాంతోపాటు మరికొన్ని మిర్జిగలు వచ్చేసి దానిలోనే మనకు సంతత పెంచుకొని ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాయలు కూడా వంకరగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గానైతే ఎవరికైనా రైతులకు పూత మాడిపోతుంది మీకు అనిపించినట్లయితే కంపల్సరీ మిర్జికి సంబంధించిన మందులు మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. మీకు ఉధృత తక్కువ ఉన్నప్పుడు వాడుకునే మందులు వేరే ఉన్నాయి, ఉధృత ఎక్కువ ఉన్నప్పుడు వాడుకునేటువంటి మందులు వేరే ఉన్నాయి. కాబట్టి ఉధృత మీకు తక్కువ ఉన్నప్పుడు వాడుకోవాల్సిన మందులు ఏంటి, ఉధృత ఎక్కువ ఉన్నప్పుడు మందులు వాడుకోవాల్సిన మందులు ఏంటి అనే దాని గురించి ఈ రోజు మనం ఇక్కడ తెలుసుకుందాం. మెయిన్గా వచ్చేసి మనకు ఇలాంటి సందర్భాల్లో మీకు పూత అనేది మాడిపోయినట్టు కనిపించినట్లయితే మీకు వెంటనే వచ్చేసి మనకు ఎఫ్ఎంస్ కంపెనీలో మార్షల్ ఉంటుంది. దానిలో టెక్నికల్ వచ్చేసి మనకు కార్గోసల్ఫర్ టెక్నికల్ ఉంటుంది. అది మీకు అందుబాటులో లేకపోతే అటాంక్ అని ఉంటుంది మనకు ధనక కంపెనీలో సేమ్ టెక్నికల్. ఆ రెండిట్లో మీరు ఏది తీసుకున్నా పర్లేదు. అది మెయిన్గా వచ్చేసి మనకు మిర్జీగను సమర్థవంతంగా నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే మనకు ఉధృత అనేది తక్కువ ఉన్నప్పుడు వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఉధృత మీకు ఎక్కువ ఉన్నప్పుడు వాడుకుంటే మాత్రం దాని యొక్క రిజల్ట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి దాన్ని మీరు వచ్చేసి మెయిన్గా వచ్చేసి తెల్లదోమ సంబంధించిన మీకు అగాస్ ఉంటే అగాస్ తీసుకోండి, లేకపోతే ప్రెగాస్ ఉంటే ప్రెగాస్ తీసుకోండి. దాంతోపాటు మీకు ఇంకా వేరే ఏమైనా కాంబినేషన్ కలుపుకోవాలనుకుంటే ఒకవేళ మీకు అగాస్ ప్రెగాస్ అవసరం లేదనుకుంటే ఆర్టిస్టార్ అని ఉంటే మనకు ఆర్టిస్టార్లో మనకు న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి వచ్చినట్టు పూత రాలకుండా ఉంటుంది. పూత అనేది బాగా నిలవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆ కాంబినేషన్ కూడా కలుపుకోవచ్చు. ఆల్రెడీ దీన్ని దీని గురించి ఒక వీడియో చేశాను, ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి. మనకు మెయిన్గా వచ్చేసి ఆర్టిస్టర్ కలపడం వల్ల ఏంటంటే అక్కడక్కడ మనకు పూత కూడా ఈ పండు బారు రాలిపోతుంది కాబట్టి దాన్ని కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అది ఏ విధంగానో మీకు చూపిస్తాను, ఒకసారి దగ్గర అని అన్న. ఇగో ఇప్పుడు మీరు చూసినట్లయితే కనిపిస్తుంది క్లారిటీగా. ఈ పూత మొత్తం మనకు పండు బారిపోయి ఈ విధంగా ఉంది. అంటే మనకు పోషకాల లోపం ఉన్నప్పుడు ఏంటంటే, పోషకాలు అంటే మనకు బోరాన్ మెగ్నీషియం లోపం ఉన్నప్పుడు ఈ విధంగా పూత పండు బారి మాడిపోయి రాలిపోతుందండి. ఇది ఒక సమస్య ఉంటుంది. మరొకటి మనకు పూత మాడిపోతుంది. ఈ పూత ఉంది కదా, ఇప్పుడు ఇది మాడిపోయింది. అంటే మనకు దీనిలో మనకు మిర్జిగా ఉండడం వల్ల ఈ పూతనే మాడిపోయింది. కాబట్టి ఈ రెండు రకాలుగా మనకు పనిచేయాలంటే మీరు ఉధృత తక్కువ ఉన్నప్పుడు నేను చెప్పినటువంటి మందులు మార్షల్ కానీ అటం కానీ తీసుకొని దానిలో ఆర్టిస్టర్ కలిపి వాడడం వల్ల ఒకేసారి రెండు రకాల విధమైనటువంటి సమస్య నివారించుకోవచ్చు. ఒకటి పండు బారు రాలకుండా, మరొకటి వచ్చేసి ఈ మిర్చి సమస్య నివారించుకోవచ్చు. ఇకపోతే మరి ఉధృత ఎక్కువ ఉన్నప్పుడు వాడాల్సిన మందులు ఏంటి? ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు మార్కెట్లో చాలా రకరకాల మందులు ఉన్నాయి. అందులో మనకి ఎఫెక్ట్గా పనిచేసే మందులు ఏంటి? చాలా మంది యూట్యూబ్లో రకరకాల మందులు చెప్తున్నారు, మరి పనిచేస్తున్నా లేదనేది రైతులకు తెలియాలి. నేను ఈ వీడియో చెప్పే మందులు అయితే మనకు బెస్ట్ కంపెనీ మందులు అండి. ఒకటి మనకు మిర్చిగా అనేది మనకు రైతులను చాలా ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఒకటి మనకు బేర్ కంపెనీలో అలాంటా ఉంటుంది. అలాంటా కూడా పనిచేస్తే కానీ కొంచెం తక్కువ పనిచేస్తుంది. మనకు తెల్లదోమ మీద, పేను బంక మీద ఎక్కువ పనిచేస్తుంది. ఇది మనం పర్ఫెక్ట్గా ఇది పురుగు మీద పనిచేస్తాయి కాబట్టి మనం మొగ్గ తొలిచే పువ్వు అంటే మనకు మిర్చిగాను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి బేర్ కంపెనీలో మనకు వయాగో అండి. ఒక ఎకరానికి వచ్చేసి మనం వంద ఎంఎల్ వాడుకోవాలి. ఈ రైతు ఆల్రెడీ దీన్ని వాడడం అయితే జరిగింది. దీంతో పాటు మరి రైతుకు వచ్చేసి మనం మీరు చూడవచ్చు, ఆల్రెడీ దీన్ని రైతు వాడాడు. వాడిన తర్వాత ఈ రైతుకైతే వేరే ఇంతవరకు కొత్త పూలకైతే ఎక్కడ కూడా ఈ పూత మాడిపోవాలనేది పూత మాడిపోయేటువంటి అవకాశం అయితే లేదు. మీరు చూడవచ్చు ఈ వీడియో క్లారిటీగా. పాత అయితే మాడిపోయి ఉన్నాయి కానీ వచ్చే కొత్త పూత మాత్రం మాడిపోకుండా మంచిగా ఉంది కాబట్టి రైతు కంట్రోల్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే మరి రైతుకు వచ్చేసి మరి అన్న పూత బాగుంది, ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ కూడా బాగానే దిగింది, మళ్ళీ నాకు సెకండ్ స్టెప్ రావాలంటే మరి ఎలాంటి మందులు వాడాలని చెప్పి అడగడం జరిగింది. కాబట్టి సెకండ్ స్టెప్ రావడానికి దీని కాంబినేషన్లో మనం సుమిటోమో కంపెనీలో ఓసీ అండి. ఈ ఓసీలో మనకు జిబ్రల్కి పర్సెంటేజ్ జీరో పాయింట్ సున్నా సున్నా వన్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎంత పూతున్నా కానీ ఎంత కాయ ఉన్నా కానీ మళ్ళీ సెకండ్ స్టెప్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్లో వాడమైతే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా వాడుకోవాలంటే ఈ కాంబినేషన్లో వాడుకోండి. ఈ విధంగా వస్తాయండి మీకు ఓసీ మరియు వయాగో. ఈ కాంబినేషన్లో వాడడం వల్ల మీకు మిర్చిగా కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎంత కాయ ఉన్నా పూతున్నా కూడా సెకండ్ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రైతుకు ఆల్రెడీ మీరు చూడవచ్చు, సెకండ్ స్టెప్ కూడా బాగానే వచ్చింది. చాలా మంది కొన్ని మందులు కొడితే గనగనకు దూరం వస్తుంటారు కదా, ఇక్కడ ఎక్కడ కూడా గనగనకు దూరం రాలేదు, కొంచెం నీట్గా ఉంది. ఎందుకంటే మనకు జిబ్రలిక్ పర్సెంటేజ్ తక్కువ ఉన్నాయి కాబట్టి గనగనకైతే దూరం అయితే లేదు. ఇది చూడవచ్చు మీరు, పూతనైతే బాగుందండి. పూత అనేది మనకు మల్లెపూ లాగుంది, మీరు చూడవచ్చు. ఈ విధంగా పూత పూతలో కూడా మనకి ఎక్కడ కూడా నల్లి లేదు, పూత అనేది బాగానే ఉంది. వేరే కొత్త పూతకైతే ఇప్పటి వరకు మిర్చిగా సమస్య అయితే లేదు. కాబట్టి మీకు ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు కంపల్సరీ ఒక్కసారి మీరు బేర్ కంపెనీ బయోగా తెచ్చుకొని వాడుకోండి. ఇది మీకు అందుబాటులో లేకపోతే మనం నెక్స్ట్ మీకు వచ్చేసి మరొకటి కూడా మంచి మంది చెప్తాను. ఇది అందుబాటులో లేకపోతే మనకు మిలాతియన్ అండి. మిలాతియన్ అంటే మనకు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది, ఐఎల్ కంపెనీ అంటాం మనం. ఇది వచ్చేసి మనకు మిలాతియన్ టెక్నికల్ ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి కాస్ట్ తక్కువనే ఉంటుంది మనకి. ఇది కూడా కొంచెం హార్డ్ మందు చెప్పుకోవచ్చు. దీనిలో మీరు మెత్తడి మందు వచ్చేసి రిజల్ట్ కానీ లెసెంట్ కానీ కలుపుకుంటే కొంచెం రిజల్ట్ బాగుండే అవకాశం ఉంటుంది. లేదు నాకు ఈ పూతలో పురుగుతో పాటు మనకు వచ్చేసి అంటే మనకు ఈ మొగ్గ తొలిచే పురుగుతో పాటు మనకు ఈ పండుబారు రాలిపోతుంది పూత అనుకుంటే దీని కాంబినేషన్లో ఆర్టిస్టర్ కలిపి వాడుకోండి. ఆర్టిస్టర్తో పాటు ఈ మిలతిన్ కలిపి వాడినా కూడా ఏదైతే మనకు ఈ మిర్చిగాతో పాటు పండుబారు రాలిపోయే అవకాశాన్ని కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫీల్డ్లో అయితే మనకు మిర్చి అనేది కంట్రోల్ అయింది. కాకపోతే కొంచెం మనకు ఈ పూత మాడిపోయేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే మనకు పండు బారు రాలిపోతుంది. ఇక్కడ కూడా మీరు చూడవచ్చు. దీనికి వచ్చేసి ఆల్రెడీ రైతుకు డ్రిప్లో మనం కాల్షియం నైట్రేట్తో పాటు పదమూడు సున్నా నలభైతో పాటు ఈ బోరాన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అది రైతు వచ్చి నిన్నే ఇచ్చాడు. ఇప్పుడు టూ డేస్లో కూడా ఇది కూడా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ తోట మొత్తం మల్లె తోటలాగా ఉందండి. ఎక్కడ చూసినా కూడా పూత బాగుంది. ఈ పూత క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ వచ్చినటువంటి పూత మొత్తం క్రాప్ సెట్టింగ్ అయింది. మళ్ళీ సెకండ్ గ్రోత్ స్టెప్ వచ్చింది కదా, దాని మీదకి వెళ్ళి కూడా మళ్ళీ పూత వచ్చింది. ఈ పూత కూడా మనకు మాడిపోకుండా రాలిపోకుండా క్రాప్ సెట్ కావడానికి మందులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గానైతే మీరు ఎన్ని మందులు వాడినా కూడా మీకు ఈ పూత కంట్రోల్ కానట్లయితే ఏదైతే ఈ మిర్చిగా సమస్య ఎక్కువ ఉంటే మాత్రం నేను చెప్పినటువంటి వయోగా మాత్రం బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది కాబట్టి ఈ వయోగా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది మెయిన్గా వచ్చేసి మనకు మొగ్గ తొలిచే పురుగుతో పాటు కాయ తొలుచు కాండ తొలుచు పురుగు కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మార్కెట్లో వచ్చేసి దీని రేటు పదకొండు వందల నుంచి పదకొండు వందల యాభై రూపాయలు. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకోండి. చాలా మంది రైతులు అలాంటి పని చేస్తాయని చెప్తూ అడుగుతున్నారు. అలాంటి కూడా పనిచేస్తే కానీ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు పనిచేయదండి. అది మన తెల్లదోమకు, పచ్చదోమకు, పేనుబంక మీద ఎక్కువ పనిచేస్తుంది. ఈ మొగ్గ పురుగు మీద తక్కువ పనిచేస్తాయి కాబట్టి తక్కువ ఉన్నప్పుడు వాడుకోండి. అది కూడా మంచి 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 మంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం పనిచేయదు కాబట్టి ఈ ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. దీనిలో మీకు ఏది అందుబాటులో తీసుకుని దీనిలో కూడా ఆర్టిస్టర్ కలుపుకోవచ్చు, అంటే ఆర్టిస్టర్ కూడా కలుపుకోవచ్చు. మీ సమస్యను బట్టి కాంబినేషన్ కలుపుకోవాలి. ఈ రైతుకి వచ్చేసి మరి నాకు సెకండ్ స్టెప్ రావాలని చెప్పి అడిగాడు కాబట్టి మనం సుమిటోమో కంపెనీ ఓసీ ఇవ్వడం జరిగింది. మీకు సెకండ్ స్టెప్ నాకు అవసరం లేదు, మొత్తం కొంచెం పూత అనేది రాలిపోతుంది, పండుబారు రాలిపోతుంది అనుకుంటే దీనిలో కూడా మీరు ఆర్టిస్టర్ కలిపి వాడుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా కూడా మీకు పూత రాలిపోకుండా ఉంటుంది. ఏదైతే మనకు ఈ మిర్చిగాను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వేరే కొత్త పూతకైతే రాలేదండి, మీరు క్లియర్ క్లారిటీగా క్లియర్గా చూడవచ్చు. ఈ పాతది వచ్చేసి ఇగో ఇది మాడిపోయింది, దీని పక్కనే కొత్తది ఉంది, మరి దీనికి రాలేదు. అంటే మనకు సమస్యను కంట్రోల్ చేసుకున్నట్లే కాబట్టి చూడవచ్చు. వేరే పూతకైతే ఇంతవరకు అయితే రాలేదు ఎక్కడ కూడా. పూత కొత్త పూతనైతే ఏది మాడిపోలేదు, పాత పూతే మాడిపోయి ఉంది కానీ కొత్త పూతకైతే రాలేదు కాబట్టి అంటే రైతుకు వచ్చేసి కంట్రోల్ కావడం అయితే జరిగింది. కొంతవరకు అయితే పండు బారి రాలిపోతుంది కాబట్టి దానికి డ్రిప్లో మనం నిన్ననే మంది ఇచ్చాం కాబట్టి అది పనిచేయడానికి ఒక టూ డేస్ టైం పడుతుంది కాబట్టి ఈ మిగతా కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మార్కెట్లో మాత్రం తక్కువ ఉదురుతున్నప్పుడు మీరు వాడుకున్న మందులు మార్షల్ ఒకటి, అటాంక్ ఒకటి, ఇవి రెండైతే తక్కువ ఉధృతం పనిచేస్తుంది. ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేసి మార్కెట్లో మనకు వయో ఒకటి మంచిగా పనిచేస్తుంది, అలాంటి కూడా పనిచేస్తే కానీ కొంచెం తక్కువ ఉన్నప్పుడు పనిచేసే అవకాశం అయితే ఉంది ఇప్పుడు వాతావరణ పరిస్థితిలో. ఈ వయోగా వాడుకోండి, లేకపోతే మీలైతే ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క మిరపలో ఉన్నటువంటి మిర్జిగ సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా వాడుకోండి, కంపల్సరీ మీకు ఈ మిర్జిగను మాత్రం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.